Breaking చూస్తున్నాం. చలో సెక్రటేరియట్ పిలుపు నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ విద్యార్థి లీడర్లను అదుపులోకి తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఓయూలో ముందస్తు అరెస్టుల పర్వం కొనసాగుతోంది. తెలంగాణలో డీఎస్సీ గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గ్రూప్ వన్ పోస్టులను సైతం పెంచాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు చలో సెక్రటేరియట్ కు పిలుపునిచ్చారు. విద్యార్థి నాయకుల పిలుపు నేపథ్యంలో ఓయూలోని హాస్టల్లోని విద్యార్థులను ముందస్తుగా అరెస్టు చేస్తున్నారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చూస్తున్నాం ఒకవైపు సర్కారేమో పరీక్షలు నిర్వహించేందుకు సిద్ధమవుతుంది, మరోవైపు విద్యార్థి సంఘాల నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, పరీక్షలను వాయిదా వేయాలని సూచిస్తున్నారు. సో మొత్తంగా ఏం జరుగుతుంది? ఓయూలో అరెస్టుల పర్వం కూడా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. సో ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా వాయిదాకి సంబంధించి? ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, అంటే మీరు అన్నట్టుగా దాదాపు ఒక పది రోజులుగా ఈ యొక్క వ్యవహారం అయితే అంటే తీవ్ర ఉద్రిక్తతకు కారణమవుతుంది. అటు ఓయూ తర్వాత కోచింగ్ సెంటర్స్ ఎక్కువగా ఉండే దిల్సుఖ్ నగర్ కావచ్చు, అశోక్ నగర్ ఈ ఈ ప్రాంతాల్లో విద్యార్థులు రోడ్లపైకి వచ్చి మరీ బైఠాయించి ఈ ఆందోళనకు దిగుతున్నారు. అయితే ప్రభుత్వం నుంచి మనం ఈ మధ్య వస్తున్నటువంటి కామెంట్స్ చూస్తే ఆ ఇదంతా కూడా ఒక వర్గం చేపిస్తున్నటువంటి ప్రయత్నంగానే ఆ ప్రభుత్వ పెద్దలు మాట్లాడుతున్న తీరు మనకు క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి వాయిదా వేసే ప్రయత్నం అయితే దాదాపు లేకపోవచ్చు చేస్తుంది. ఎందుకంటే నిన్న కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ డిఎస్సికి సంబంధించి మరొక డిఎస్సి త్వరలోనే పెడతాం, కాబట్టి విద్యార్థులు ఎవరు ఆందోళన చెందొద్దు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రస్తుతం రాత్రి కూడా మళ్ళీ దిల్సుఖ్ నగర్ లో పెద్ద ఎత్తున విద్యార్థులు ధర్నాకు దిగారు. ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి వాయిదా వేయండి, ఆ తర్వాత పోస్టులు పెంచండి, పోస్టులు పెంచి మరి మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వండి అంటూ కూడా వారు డిమాండ్ చేస్తారు. ఎందుకంటే ఒకసారి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి చాలా సమయం పడుతుంది. అదంతా కూడా ఈజీ వ్యవహారం కాదు. కాబట్టి విద్యార్థులకు సంబంధించి, ఎందుకంటే ఇన్ని రోజులు వేచి చూసాం కాబట్టి మరికొన్ని రోజులు మీరు మాకు సమయం ఇవ్వండి. ఆ తర్వాత ముఖ్యంగా మీరు ఎలక్షన్ల సంబంధించినటువంటి సందర్భంలో, ప్రచార సందర్భంలో ఇచ్చిన హామీ కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా హామీ నిలబెట్టుకోవాలంటూ కూడా వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన నేపథ్యంలో దాన్ని కొనసాగిస్తూ ఈ రోజు చలో సెక్రటరీ కూడా పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే పోలీసులు అయితే ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. ఓయూలో అయితే ఆల్రెడీ విద్యార్థి నాయకులు అరెస్ట్ చేశారు. ఇటు దిల్సుఖ్ నగర్ కూడా ప్రస్తుతం పోలీసులు ఆ ప్రాంతాల్లో కూడా భారీగా మోహరించి ఉన్నారు. ఇటు అశోక్ నగర్ లో కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది. ఇక సెక్రటరీ వద్ద కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమే ఉన్నారు. ఆ అంటే విద్యార్థుల తరపున ఇటు ప్రభుత్వం అయితే ఒక విషయం చెప్తోంది, ఆ ఎవరు ఆందోళన చెందవద్దు, ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీ నెరవేరుస్తామని వారు చెప్తున్నారు. కానీ విద్యార్థులు మాత్రం ఆ విషయంలో శాంతించడం లేదు. ఆల్రెడీ డిఎస్సి మరో రెండు రోజులు అంటే ఎల్లుండి డిఎస్సి స్టార్ట్ కాబోతుంది. ఇటు గ్రూప్ వన్ గ్రూప్ త్రీకి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. కాబట్టి వాటి గ్రూప్ వన్ పోస్ట్ పెంచాలంటున్నారు, టూ త్రీ కూడా వాయిదా వేయాలని కోరుతున్నారు. మరి చూడాలి ఈ రెండు రోజుల్లో ఏమైనా ఈ ప్రక్రియకు సంబంధించి ముందడుగు పడుతుంది చూడాలి. మరి విద్యార్థులు మాత్రం తమ ఆందోళన అయితే కొనసాగిస్తున్నారు. వంశీ.
Thank you Ramana.